అందరికీ నమస్కారం. ఈ దేశంలో ఏదైతే అబద్ధాల పత్రిక, అతి చెత్త పత్రిక ఏదైతే ఉందంటే అది ఒక్క సాక్షి మీడియా పత్రిక అని, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా కూడా. అలాంటి ఎలక్ట్రానిక్ మీడియాలో మా పలాస నియోజకవర్గ గౌరవ ఎమ్మెల్యే శిరీషమ్మ గారి భర్త పైన ఆరోపణలు చేస్తూ వాస్తవం లేని మాటలు మాట్లాడుతూ వి వెంకన్న చౌదరి గారి మీదను చాలా దీని మీద వార్తలు రాయడం జరిగింది. ఇది నిన్ను మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంకన్న చౌదరి గారు అంటే ఒక చారిటీకి బ్రాండ్ అంబాసిడర్. అలాంటి వ్యక్తి మీద ఇక్కడ పశువుల మంత్రి, మాజీ మంత్రి, పశువుల మంత్రి ఎవరైతే ఉన్నారో సీదిరి అప్పలరాజు అవాస్తవమైన కథనాలు రాయించి ఈ యొక్క పలాస నియోజకవర్గంలో శిరీష మేడం గారు చేసిన అభివృద్ధిని ఓర్వలేక, చూసి తట్టుకోలేక నియోజకవర్గ ప్రజలందరూ కూడాను అప్పలరాజును మర్చిపోయే స్థితిలో ఉన్నారని ఆయన గుర్తెరిగి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏదో ఒక బురద జల్లేద్దామని ఉద్దేశంతో గౌరవ వెంకన్న చౌదరి గారి మీద అవాస్తవమైన ప్రకటనలు ఇస్తున్నారు. ఇది నిజంగా మేమందరం కూడా ఖండిస్తున్నాము. అలాగే వెంకన్న చౌదరి గారు గతంలో గ్లో సంస్థ నుంచి కానీ, నరెడ్కో నుంచి కానీ చాలా అనేకమైన సేవా కార్యక్రమాలు చేసిన మహోన్నతమైన వ్యక్తి. ఇక్కడ మా ప్రాంతంలో చూస్తే పెద్దమూడాపురంలో గ్లో సంస్థ నుంచి ఒక సామాజిక భవనం కట్టించారు. మొన్న 1వ తేదీన చిన్న నీలావతిలో నరెడ్కో నుంచి ఒక సామాజిక భవనం కట్టించారు. అలాగే పలాసలే కాదు, వైజాగ్లో కూడాను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మెడికల్ పరంగా కానీ లేకపోతే ఇంకా ఏ అవసరం ఉన్నా సరే తక్షణం స్పందించి నేనున్నానంటూ పలాస నియోజకవర్గ ప్రజలకు గాని మా నాయకులకు గాని భరోసా ఇస్తూ అన్ని విధాలుగా సహకరించిన వ్యక్తి వెంకన్న చౌదరి గారు. నువ్వు ఇంతకు ముందు నువ్వు చేసిన అవినీతి కార్యక్రమాలు కూడాను అందరికీ తెలిసినవే. నువ్వు మీ కుటుంబ సభ్యులు చేసిన అవినీతి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, రాజా లాడ్జీ అక్రమంగా దోచుకున్న సంగతి అయితేనేమి, అలాగే కొండ నల్లబొడ్లూరు కొండ, అలాగే మిగతా కొండలు కూడా మింగి ఆ యొక్క కంకర నమ్మి నువ్వు చేసిన అన్యాయమైన అరాచకమైన పరిపాలన అందరూ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి వెంకన్న చౌదరి గారి మీద మరొక్కసారి మీరు ఎలాంటి వెధవ ప్రలాపనలు పేరితే తప్పకుండా తెలుగుదేశం కార్యకర్తలు కానీ మిగతా ప్రజలు కూడాను సునామీలా వచ్చి నేను బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. అలాగే వెంకన్న చౌదరి గారు ఇంకను అభివృద్ధి చేయడానికి, పలాస నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి చాలా ప్రణాళిక రచించున్నారు. ఈరోజు నీ యొక్క దేవునల్తాడు గ్రామానికే నీవు రోడ్డు వేసుకోలేని పరిస్థితిలో ఉంటే శిరీష మేడం గారు మొన్న బీటీ రోడ్డు వేశారు. అలాగే మొన్న 200 కోట్ల రూపాయలతో ఒక పెద్ద ప్రాజెక్ట్ తెచ్చారు. అలాగే పలాస రైల్వే ఆర్ఓబికి కూడాను మొన్నే శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు. పూడిలంకి కూడాను 4 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్నారు. మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టి ఈరోజు పలాస నియోజకవర్గంలో ఒక సంవత్సరంలో 518 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు పూర్తిగా నిన్ను మర్చిపోయారు. ఆ ఉద్దేశంతో బురద జల్లాలని కేవలం నీ కల్పితంతో చేస్తున్న వ్యవహారం ఇది. అసలు మా సిండికేట్ వ్యవహారంలో కానీ బెల్ట్ షాపుల్లో విషయంలో కానీ మన వీసీ గారు పూర్తిగా జోక్యం చేసుకోకుండా దానికి నాకు సంబంధం లేదని మొదటి నుంచి కూడా ముందుకు వెళ్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ అన్యాక్రాంతమైన పరిస్థితుల్లో వీసీ గారికి సంబంధం లేని విషయాలు కూడా నీవు ఈ రోజు బురద జల్లుతున్నావు. అలాగే ట్రాన్స్ఫర్ విషయంలో వస్తే అసలు సచివాలయం ఉద్యోగస్తులకు కానీ మిగతా వాళ్ళకి కానీ ట్రాన్స్ఫర్లు అయినప్పుడు అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? అసలు సాక్షి మీడియా కూడా కళ్ళు కప్పుకొని ప్రచారాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆ ట్రాన్స్ఫర్లు అయ్యేటప్పుడు వీసీ గారు కానీ శిరీష మేడం గారు కూడా అమెరికా పర్యటనలో ఉన్నారు తప్ప ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫర్స్ కూడాను వారికి ఏమీ తెలియదు. అంతెందుకు, మాకు ఏదైతే ఎవరైనా ట్రాన్స్ఫర్ అడిగేటప్పుడు నాయకుల దగ్గరికి వస్తే మేము కూడా మేము పెట్టిన సిఫార్సులు కూడా అయిన పరిస్థితుల్లో దాఖలాలు లేవు. శిరీష మేడం గారు ఒకటే, పలాస నియోజకవర్గాన్ని అభివృద్ధి పరంగా చేస్తామే తప్ప ఎటువంటి పరివేలికి కానీ ఎటువంటి రికమెండేషన్ తావు లేకుండా మంచి కృతనిశ్చయంతో అవసరమైనప్పుడు తెలుగుదేశం కార్యకర్త ఏదైనా పని మీద వెళ్ళి అది తప్పని తెలిస్తే ఇది మీరు చేసినట్టు ఉండదు, ఇది శిరీషమ్మ చేసినట్టు ఉంటది. కాబట్టి దీన్ని నేను అవకాశం ఇవ్వనని తెలుగుదేశం కార్యకర్తకు కానీ నాయకులకు కానీ ముక్కుచూటుగా చెప్పే మనస్తత్వం గల ఒక ఏకైక నాయకురాలు మన గౌతు శిరీషమ్మ గారు. అలాగే వెంకన్న చౌదరి గారు కూడాను ఇలాంటి అవినీతి అక్రమాలు చేయాల్సిన అవసరం ఆయనకి లేదు. ఆయన వ్యాపారాలు మంచి చెడ్డ ఆయనకున్నాయి. నీలాంటి పనికిమాలినోడు ఈ రోజు పలాస ప్రజలు మర్చిపోతున్న ఉద్దేశంతోనే నీవు ఇలాంటి అసంబద్ధమైన పేలాపనలు పేలుతున్నావు. ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఏ వార్తా కథనం రాయించినా నువ్వు బయట పేలినా సరే తెలుగుదేశం కార్యకర్తలు నిన్ను విడిచిపెట్టని ఘంటాపథంగా నీకు హెచ్చరిస్తూ ఇదే లాస్ట్ వార్నింగ్ గా మేమందరం కలిసి ఈసారి నీకు అల్టిమేటం జారీ చేస్తున్నామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.